వదిలితే కొద్దిగా ఓ రెండు మూడు టీఎంసీలు ఈ రైతులు బాగా సేఫ్ ఉంటారు. అదేవిధంగా లండి ప్రాజెక్ట్ కూడా చాలా మంచి ప్రాజెక్టు. మనము ఒకసారి ముఖ్యమంత్రి గారితో డిస్కషన్ చేసిన తర్వాత తప్పనిసరిగా దాన్ని కూడా చేసుకుంటే మనకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బహుశా కొన్ని టెన్ ఇయర్స్లో ఎక్కడన్నా రిపేర్స్ కానీ సిస్టంలో కానీ మెయింటెనెన్స్ చేయనట్టున్నాం.
अरे मेरे को तो मैं कैसा देखूंगा, नीचे रखो ना।
ఆ బ్యాలెన్స్ వర్క్స్ కూడా ఉంటాం మాకు మెయింటెనెన్స్కు. ఆల్ కినాల్స్కు నేను మొన్న నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, సెంటర్స్ లేవు, అంతేనా? మొన్న నుంచి పెడతా ఉన్నారు. సెంటర్ లేకుంటే మినిస్టర్ గారు వాటర్ అవసరం లేకున్నా వాటర్ పోతూ ఉంటుంది. దయచేసి అధికారులు మినిస్టర్ గారి దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా అవన్నీ శాంక్షన్ ఇస్తారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీ ఇంజనీర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, వాటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ పోవద్దు అక్కడికి. దానికి కావాలంటే మీరు సెటర్స్ అదొక్కసారి మీరు ఈ సిస్టమ్లు కాపాడండి. రైతులు ఎంత నీళ్లు ఉంటే అంత బాగుపడతారు కాబట్టి దయచేసి అవి కాపాడాలని చేస్తూ తప్పనిసరిగా మీరందరూ ట్వంటీ టూ కూడా అడుగుతూ ఉన్నారు. బహుశా మినిస్టర్ గారితో అన్ని రివ్యూ చేసిన తర్వాత దాని ఫీజిబిలిటీ ఎలా ఉంటుందో డిస్కషన్ చేసిన తర్వాత బహుశా అది కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా మినిస్టర్ గారు మాట్లాడు నమ్మకం ఉంది మాకు కాబట్టి అది కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.